ఆధ్వర్యంలో మాతృభాషా దినోత్సవాన్ని నిర్వహించారు. శ్రీ పొట్టి శ్రీరాములు భవనంలో జరిగిన కార్యక్రమంలో విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ డాక్టర్ కె సునీత ఇష్టాగోష్ఠి నిర్వహించారు. మాతృభాష ఔన్నత్యాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు.
దేశ భాషలందు తెలుగు లెస్స అని ఈ వాక్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పారు. తెలుగుని మాట్లాడుతూ ఉంటే ఎవరైనా సరే చెవిలో అమృతం పోసినట్టుగా ఉంటుంది. తెలుగు యొక్క విశిష్టత అంత గొప్పది. ప్రపంచంలోని కొన్ని భాషలకి కొన్ని భాషలు మాట్లాడుకుంటుంటే అవి ఏవో కొన్ని రకాలైన జంతువుల యొక్క శబ్దాల్లాగా వినిపిస్తుంది. ఒక మనిషి యొక్క భాష అని అనిపించదు. కానీ తెలుగు అలా కాదు. మానవులు మాట్లాడుతున్నారు అంటే వాళ్ళ యొక్క హావభావాలని తెలియచేయడానికి తెలుగు అన్నది చాలా అనుకూలంగా ఉంటుంది. మాతృభాషా దినోత్సవం.
మాతృభాష దినోత్సవం శుభాకాంక్షలు. మాతృభాషని గౌరవించడం చాలా ముఖ్యం. మా అమ్మ మాతృభాష తెలుగు. నేను ఇప్పుడు నా మాతృభాషలో పద్యాన్ని చెప్తున్నాను. గురుభక్తి విద్యలపై తరగని విశ్వాస సంపద, వినయము నిరంతర సాధన, ధారణ, పునశ్చరణము విద్యార్థికి అవసరమైన లక్షణములు.
కేంద్ర బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలకు